సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలో గంభీర్పూర్ గ్రామంకు చెందిన శ్రీ ఆంజనేయ ఆటో కార్మికుల యూనియన్ ఆధ్వర్యంలో బంద్ పిలుపు మేరకు మద్దతు తెలిపారు. బంద్ను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆటో కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు అవ్వనివ్వలేదని, ఈ పార్టీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సును ఏర్పాటు చేసి మమ్మల్ని రోడ్డు పాలు చేయడం జరిగిందని, అలాగే ఆటో కార్మికుల ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయని, మమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాం. ఆటో యూనియన్ కార్మికులు జానా హసన్, శెట్టిస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు ప్లస్ క్యాబులు బంద్ పెట్టడం జరిగింది. ఎందుకనగా గత పది సంవత్సరాల నుంచి trs పరిపాలిస్తుంది. ఏ కార్మికుని కానీ ఎవరికి కానీ ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, ఎలాంటి ప్రాబ్లం జరగలేదు. అందరు యథావిధిగా స్వచ్ఛందంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకురు, యథావిధిగా ఎవరి బిజినెస్ వారు చేసుకుని బతికిరు, ఎవరి కాలం నిలబడి వాళ్ళు బతికిరు. కాబట్టి మళ్ళా ఆరు గ్యారెంటీలను పెట్టి మన కాంగ్రెస్ అధికారంలో రాగానే మా ఆరు గ్యారెంటీలలో బస్సు లే ఆడే లేడీస్కు ఫ్రీ పెట్టి ఇప్పుడు ఆటోల బతుకులు బజార్ మీద వారేసిరు. ప్లస్ ఏమైంది అంటే ఆటో ఎక్కడానికి ఎవరు రాలే వస్తలేరు, ప్రతి ఒక్కరు బస్సు ఎక్కుతురు. మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. పదిహేను లక్షల ఆటో డ్రైవర్ల పిల్లలు ప్లస్ పదిహేను లక్షల ఆటో డ్రైవర్లు రోడ్డు పాలైపోయారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డు పాలైపోయినాయి. ఇలా ప్రతి ఒక్కరిని నోట్ల మన్ను పోసిన రేవంత్ రెడ్డికి త్వరలోనే బుద్ధి చెప్పడానికి ఆటో డ్రైవర్లమైన క్యాబ్ డ్రైవర్లమైన మేము సిద్ధంగా ఉన్నాము. ఈ రాబోయే కాలంలో కూడా వాళ్ళకు మేము గుణపాఠం చెప్పి గవర్నమెంట్ ఆయన ఉద్దేశం ఏందనేటువంటిది ఆరు గ్యారంటీలు పెట్టి మమ్మల్ని ఆగం చేసిండు. ఈ తక్షణమే మాకు న్యాయం జరగకపోతే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు నెలకు పదివేల రూపాయల చొప్పున కట్టి ఇస్తేనే మాకు పొట్ట గడుపుతుంది, ప్లస్ భార్య పిల్లలను గడుపుకోగలుగుతాం. లేని ఏడల తక్షణమే మన గవర్నమెంట్కు బుద్ధి చెప్పి గద్దె దించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దీనికి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరూ ఆటో డ్రైవర్లను బంద్ పెట్టి ఈ ఆటో అంటే విలువ ఏంటని తెలుస్తుందంటే ఆటో బస్ స్టాండ్లో కూర్చున్న ప్యాసింజర్ పబ్లిక్ ఈరోజు మొత్తం తెలిసిపోయింది. ఆటో కార్మికులు బాధ ఏంది, ఇబ్బంది ఏంది, ఆటో ఉంటే ఎంత సేపు పోయేటని, లేకపోతే ఎంత అవస్థ పడుతున్నటువంటిది బస్ స్టాండ్లో పోయింది కానీ ఎక్కడైనా చూస్తారు, వాళ్ళకి అర్థమైపోయింది. మాకు ముఖ్యంగా మేము డొక్కాడితేనే రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి మాకు. ఆటో నడిపి ప్లస్ ఈఎంఐ కట్టాలి, మాకు చిట్టీలు కట్టుకోవాలి, ప్రతి ఒక్కటి దాని మీద మా భార్య పిల్లలను మేము పోషించుకోవాలి, మా పిల్లలకు చదువులు కూడా చదివించుకోవాలి. ఇన్ని పనులు మేము దాన్ని ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి అలా తక్షణమే మా ఆటో డ్రైవర్లను రేవంత్ రెడ్డి గారు కానీ ఉన్న ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీలో మాట్లాడి ఖచ్చితంగా ఆటో డ్రైవర్కు తగిన న్యాయం చేస్తేనే వాళ్ళకు ఈ రోడ్డు పైన ఆపే ఇద్దరితో ఆగుతుంది. లేని యెడల ఇంకా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఆటోలు బంద్ ఉన్నాయి కారణం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఫ్రీ బస్సులు చేయబట్టి ఆటో కార్మికుల బతుకులు రోడ్డు మీద రోడ్డు పాలవుతున్నది. కుటుంబ పోషక పోషణలు కుటుంబ పోషణ జరగక పిల్లలు ఇంట్లో సంసారం ఎలదీయక మొత్తం ఆటోల బతుకులు ఇదవుతున్నాయి. రోజుకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు పెరిగినాయి. అందుకని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ను పిలుపుగా మా శ్రీ ఆంజనేయ ఆటో యూనియన్ గంభీర్పూర్ యూనియన్ తరఫున ఈరోజు విజయవంతంగా సంపూర్ణంగా ఆటో బంద్కు మద్దతు ఇచ్చి ఈరోజు ఈరోజు ఈ మద్దతు తెలిపినాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి కోరే కోరేది ఏంటంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, గత ప్రభుత్వాలు ఆటో డ్రైవర్లకు ఎలా ఎలాంటి హాని చేయలేరు. మీరు ఫ్రీ బస్సు పెట్టి మా ఆటో కార్మికుల పొట్టనే కొట్టుకున్న పొట్టను కొడుతున్నారు. రోజు రోజు మా ఆటో డ్రైవర్ల ఆత్మ బలిదానాలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి స్పందన ఇస్తలేరు.
ఫ్రీ బస్సు రద్దు చేసుకోవాలి,
మీ ఫ్రీ బస్సులు రద్దు చేయాలి, మా ఆటో కార్మికులను ఆదుకోవాలి. నెల జీతభృత్యం కింద నెలకు పన్నెండు వేలు మాకు ఆటో కార్మికులకు ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాము.
లేదంటే రద్దు చేయాలి.
లేదంటే మొత్తం రద్దు చేయాలి ఫ్రీ బస్సు. ఆటో కార్మికుల పొట్టక పొట్ట మీద కొట్టకండి అయ్యా రేవంత్ రెడ్డి గారు. గత ప్రభుత్వాలు ఆటోల జోలికి ఎవరికి రాలే. ఆటో జోలికి వస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. ప్రతి ఒక్క ప్యాసింజర్కి ఇబ్బంది అవుతుంది. ఒక్కరోజు ఆటో పెడితేనే ఎక్కడో అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతున్నారు. ఇదే కనుక ఎప్పటికీ మా ఆటోలను ఆదుకోకపోతే ఇదే కంటిన్యూ చేస్తాం. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా ఆటో ఫ్రీ బస్సులే కావాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని, సీఎం గారు ఆదుకోవాలని మా గంభీర్పూర్ ఆటో యూనియన్ తరఫున మేము కోరుకుంటున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత
ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. ఆటో డ్రైవర్లకు జీవన భృతి నెలకు పన్నెండు వేలు
కల్పించాలి.
నెల జీతం.